ందరికీ నమస్కారం నిన్నటి రోజున వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఓ ప్రెస్ మీట్ పెట్టి ఆదేవి పట్టణంలో అంగరంగ వైభవంగా గణేష్ నిమజ్జ నిమజ్జన కార్యక్రమం పాఠశాల జరిపించడం చూచి ఓడ్చుకోలేక మా ఎమ్మెల్యే పార్థన గారి మీద ఏదో లేనిపోని ఆరోపణలు చేస్తూ ఒక ప్రెస్ మీట్ పెట్టారు ఆ ప్రెస్ మీట్ పెట్టడం ఎందుకు పెట్టుకున్నారో అది వాళ్ళకే అర్థం కావడం లేదు ఎందుకంటే అదృష్టం కొద్దీ ఎమ్మెల్యే అయినాలంటున్నారు అదృష్టం కొద్ది ఎమ్మెల్యే అయిండేది ఎవరో తెలుసా అదృష్టం కొద్దీ కౌన్సిలర్ అయి ఎవరో తెలుసా అక్కడ ఉన్నటువంటి నరసింహుడు అక్కడ ఉన్నటువంటి రఘునాథ్ రెడ్డి ఏదో ఒక ఎనిమిది లక్షల తొమ్మిది లక్షల డబ్బులు ఖర్చు పెట్టి అవతల పోటీ చేసిన డబ్బులు ఇచ్చి వాళ్ళతో విడ్రా చేయించుకొని అదృష్టం కొద్ది కౌన్సిలర్లు అయినారంటే వాళ్ళు అయినారు మా ఎమ్మెల్యే గారు గౌరవంగా ప్రజల్లోకి వచ్చి తను ఏం చేయాలనుకుంటున్నాడు ఏం చేస్తాను ప్రజలకు ఒక నమ్మకాన్ని భరోసా కల్పించి ఓట్లు వేయించుకొని పద్దెనిమిది వేల ఓట్ల మెజార్టీతో గెలిచినటువంటి వ్యక్తి పార్థన్న గారు ఆయన అదృష్టం కాదు ఇరవై ఐదు రోజుల పాటు తిండి నీళ్ళు లేకుండా అప్పుడున్నటువంటి ఎండలను ఓర్చుకొని తట్టుకొని ఊరు వాడ పల్లె సందు గుందు తిరిగి ప్రజలందరినీ మెప్పించి కష్టపడి గెలిచాడు ఆయన ఆయన అదృష్టం కొద్దీ ఎమ్మెల్యే కాదు ఆయన కష్టపడి గెలిచినటువంటి వ్యక్తి అదృష్టం కొద్దీ కౌన్సిలర్లు అయిన వాళ్ళు అక్కడ నిన్న ప్రెస్ మీట్లో ఆ చంద్రకాంత్ రెడ్డి గారు పక్కనే కూర్చున్నారు నరసింహుడు అనే వ్యక్తి ఆ రఘునాథ్ రెడ్డి కాబట్టి వీళ్ళు ఏదైనా మాట్లాడితే విశ్వసనీయత విఘ్నత ఉండాలి ఎందుకంటే వాళ్ళే చెప్తున్నారు పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి మత ఘర్షణలు జరుగుతాయేనో లేకుంటే ఇంకా ఏదైనా ఇబ్బందులు కలుగుతాయని చెప్పి రూట్ మార్చి మేము డీజిల్ లేకుండా సౌండ్ లేకుండా లైట్లు లేకుండా నిమజ్జనం చేసేవాళ్ళు అది అదే పార్థన గారు వచ్చినటువంటి మొట్టమొదటి సంవత్సరంలోనే ఎవరైనా ఎంతైనా డీజిల్ పెట్టుకోండి ఎంతైనా సౌండ్ పెట్టుకోండి ఎంతైనా లైటింగ్ పెట్టుకోండి నేను దగ్గరుండి ఎటువంటి ప్రజలకు ఎవరికి ఏ కులానికి కానీ ఏ మతానికి కానీ ఎవరికి కూడా అపకారం జరగకుండా అందరినీ ఒప్పించి మెప్పించి మీ అందరి సంతోషం కోసం గణేష నిమజ్జన కార్యక్రమాన్ని నేను చేపడతానని చెప్పి ముందుకొచ్చి ప్రజలందరికీ కూడా ముందుగానే ఈ విధంగా మనం చేయబోతున్నాం అన్ని కులాల వారు అన్ని మతాల వాళ్ళు సహకరించండి అని చెప్పి ప్రజలందరినీ కూడా అన్ని కులాలు మతాలను ఒప్పించి అత్యంత అద్భుతంగా శోభాయమానంగా గణేష నిమజ్జన కార్యక్రమాన్ని చేసింది పార్థన గారు కాబట్టి ఏదైనా విమర్శలు చేయాలనుకుంటే మాట్లాడాలనుకుంటే సబ్జెక్ట్ ఏదైనా ఎంచుకోండి సబ్జెక్టు మీద మాట్లాడండి తప్ప అదృష్టం కొద్ది గెలిచినాడు ఏం అదృష్టం కొద్ది గెలిచడానికి ఏమన్నా ఆయన ఏం కష్టపడలేదా ప్రజల్లోకి పోలేదా మీరు ఏమన్నా పోటీ చేయకుండా ఇంట్లో కూర్చున్నారా ఏం లేదు కదా మీరు కూడా పోటీ చేశారు మీరు ప్రజల్లోకి వెళ్ళారు ఆయన ప్రజల్లోకి వెళ్ళాడు ఆయన ప్రజలను నమ్మినారు కాబట్టి కష్టపడ్డారు కాబట్టి ప్రజల్లో గెలిచాడు ఆయన కాబట్టి విమర్శలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయండి అంతేకాకుండా ప్రతిసారి మాటి మాటికి మేము సహకరిస్తున్నాం మేము సహకరిస్తున్నాం మీరు ఆదన పట్టణాన్ని అభివృద్ధి అంటున్నారు కౌన్సిల్లోకి వెళ్తే మీరు ఎన్ని సబ్జెక్టులను పెండింగ్లో పెడుతున్నారో మీరు ఒకసారి చూసుకుంటున్నారా ప్రతి సబ్జెక్టును ఎమ్మెల్యే గారు ఏదైనా సబ్జెక్టు పెట్టారంటే దాన్ని పెండింగ్ పెడుతున్నారు మళ్ళీ ఎమ్మెల్యే గారు వచ్చి మిమ్మల్ని అందరినీ కన్విన్స్ చేస్తే తప్ప ఆ సబ్జెక్టు పాస్ కావడం లేదు మీరేం సహకరించేది మీరు సహకరించినా సహకరించకపోయినా ఖచ్చితంగా మా పార్థన్న గారు ఆర్థిక అభివృద్ధి చూపిస్తా అని చెప్పాడు అదే చేస్తాడు ఆ నమ్మకంతోనే మేము కూడా పార్థన్న గారితో నమ్ముతూ ఉన్నాం పార్థన్న గారంట వస్తున్నాం కాబట్టి దయచేసి మీరు మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాటలు జాగ్రత్తగా మాట్లాడాలని మీకు ఈ సందర్భంగా సూచిస్తూ నా పేరు వెళ్ళాలి మహున శర్మ బీజేపీ నాయకులు మీడియా మిత్రులందరికీ నా యొక్క నమస్కారము నిన్న అన్న చంద్రకాంత్ రెడ్డి అన్న తర్వాత వచ్చి మన వైస్ చైర్మన్ నరసింహులు గారు తర్వాత వచ్చి రఘునాథ్ రెడ్డి వీళ్ళందరూ కిషోరు వీళ్ళంతా కూర్చొని ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది ఎమ్మెల్యే గురించి మాట్లాడారు ఆ నిమజ్జనం గురించి ఒకరోజు ముందని ఎందుకోసం ఇచ్చారు అదే పనిగా మాకు సాయి రెడ్డి గురించి మీరు పనిగా కట్టుకొని మీరు విమర్శిస్తూ ఉన్నారా అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు మీ మాటకు మేము యాక్షన్ తీసుకోవాలో మళ్ళీ మేము నవ్వుకోవాలో మాకు అర్థం కావడం లేదు మళ్ళా మన ఎలక్షన్లో అయితే మళ్ళా ఆ వ్యక్తి కాదు ఈ వ్యక్తి కాదు మళ్ళీ కొత్త వ్యక్తి వస్తే మేము ఇంట్లో తడిచాపే వేసుకొని పనుకొని గెలుస్తామన్నారు మళ్ళా తర్వాత వచ్చి నానా రకాల విధాలుగా మాట్లాడినారు మళ్ళా ఇప్పుడు తడి తడిచాపే వేసుకొని పనుకున్న వ్యక్తి ఎవరో మళ్ళా లక్తో గెలిచిన వ్యక్తి ఎవరో అది మీకే వదిలేస్తా ఉన్నాము కానీ దయచేసి నరసింహులు గారు వైస్ చైర్మన్ నరసింహులు గారు మీకు మాట్లాడడానికి రాకుంటే ఇంకొకటి రెండు సార్లు ఆలోచన చేసుకుని మాట్లాడండి ఒక మాట చెప్పబోతా ఉన్నాను అదృష్టంతో లక్కతో గెలిచిన వ్యక్తి మా పార్థసార్ అన్న కాదు గారు అదృష్టంతో గెలిచినారో డబ్బుతో గెలిచినారో అధికారంతో గెలిచినారో ఆదోని దోని ప్రజలు తెలుసు మా అరంజ్యోతిన నగర్ ఆ దోని అరంజ్యోతి మా వీధి ప్రజలకు తెలుసు ఎందుకంటే ఇంకొకసారి చెప్తా ఉన్నా నేను అధికారంతో గెలిచినారో లేదని ఇచ్చి గెలిచినారో కొన్నోడు ఉన్నాడు కొనుక్కున్నోడు అమ్మినోడు ఉన్నాడు ప్రతి ఉన్నారు శాస్త్రులు ఉన్నారప్ప ఇవన్నీ మాట్లాడేది అవసరం లేదు ఆ ఒకటే సాయి ప్రసాద్ రెడ్డి మీద నిందించలే ప్రజలకి నిమజ్జనం రోజు ఎట్ట చేస్తే బాగుంటుందనే ఒక ఉద్దేశంతో ఎమ్మెల్యే సార్ ప్రెస్మిట్టడం పెట్టడం జరిగింది అదే విధంగా మీ మీద టార్గెట్ పెట్టి మాట్లాడాలనే ఉద్దేశం మా ఎమ్మెల్యేకి లేదు మీరు అదే మనసులో పెట్టుకొని ఏమి మాట్లాడకపోవద్దండి పోవద్దండి దయచేసి చెప్తా ఉన్నాను అభివృద్ధి అభివృద్ధి అంటా ఉన్నారు నేను మొన్న పోయిన తోడు ప్రెస్ మీట్ లో మా ఎమ్మెల్యే గారు చెప్పారు మేము చెప్పాము ఒక ఆరు నెలల సంవత్సరం అయిన తర్వాత అడగడం మీకు పద్ధతి అనిపిస్తా ఉంటది ఓన్లీ మూడు నెలలు అయింది ఎమ్మెల్యే మా గవర్నమెంట్ మా కూటమి గవర్నమెంట్ వచ్చి మీరు అంతలోనే మీరు అంత తొందర పడతా ఉంటే అర్థం కావడం లేదు గత పదహైదు సంవత్సరాల నుంచి పేరుకోబోయిన సమస్యలు అండి ఇవి అది మీకు తెలుసు అందరు తెలుసు ప్రజలకు తెలుసు అంతేగాని ఊపిరిని విమర్శించాలని చెప్పేసి మీరు ఇట్లా మీడియా ముందుకు వచ్చి మాట్లాడితే ఆదోని ప్రజలు పిచ్చోళ్ళేం కాదు మీ మాటలు నమ్మేదానికి నరసింహులు గారు కొంచెం అర్థం చేసుకోండి ఇంకా ఒకటి సాయి బస్తి రెడ్డి మీద టార్గెట్ పెట్టి మాట్లాడుతూ ఉన్నారు మీకు అనుభవం లేదా అంటూ ఉన్నారు అయ్యా మా ఎమ్మెల్యే సార్కు అనుభవం ఉంది ఒక డాక్టరు ఒక ఆలోని ప్రజలు ఏదైతే ఆయనకి ఆయన నమ్మి ఓటేసి గెలిపించిన ఒక ఎమ్మెల్యే సామాన్య వ్యక్తి కాదు నీలాగ నాలాగా వ్యక్తి కాదయ్యా అర్థం చేసుకోండి కొంచెము ఎందుకోసం మాట్లాడుతున్నామంటే మేము కొన్ని మీద విమర్శించాలని రావడం లేదు మీరు ఎందుకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారో అర్థం కాలేదు మీరు ఉండి ఏం చేసినారో ప్రజలకు తెలుసు మాకు తెలుసు అందరికీ తెలుసు ఆదోని ప్రజలకు అందరికీ తెలుసు ఇప్పుడు ఏదో చేయాలని వచ్చే వ్యక్తిని మీరు ఇవన్నీ చేయడము ఇవన్నీ మాట్లాడడం పద్ధతి కాదు కాబట్టి ఒకటే చెప్పబోతా ఉన్నాను ఒక సంవత్సరము హార్నీ వెయిట్ చేయండి అభివృద్ధి చెప్పినాడు చెప్పిన తర్వాత చేసి చూపించే వ్యక్తే పాఠశాతి కాదు గత రాజకీయ ఎమ్మెల్యేలు అంటే ఎమ్మెల్యేలు ఉండొచ్చు వాళ్ళతో పాటు నేను పోటీ చేయడం చెప్తావడం లేదు కానీ ఏది నిజం ఏది అబద్ధం అనేది కొంచెం ఒక రెండు నాలుగు ఓపికతో ఉండండి అయ్యా అంతేగాని నువ్వు ఏదో మాట్లాడాలని చెప్పేసి మనసులో ఒక మాట బయట ఒక మాట మాట్లాడే దాని గురించి మీడియా ముందుకు రావాలనుకుంటే మేమేం చేయలేము అది కానీ మీకు ఈ మాట చెప్పాలని చెప్పడం లేదు కానీ మీరు అర్థం చేసుకుంటారని నేను మీకు తెలియజేస్తా ఉన్నాను ఆ దయచేసి ఇంకొకసారి ఇలా మాట్లాడొద్దండి చెప్పాల మాట్లాడాలంటే చాలా ఉన్నాయి ఎందుకోసం మేము మాట్లాడడం లేదు ఎందుకోసం మాట్లాడాలి మాట్లాడలేదు అంటుంటే ఇంక ఇవన్నీ మాట్లాడుతూ పోతా ఉంటే మాకి టైం దొరకడం లేదు ఎందుకంటే మీరు అంతా ఉన్నారు అభివృద్ధి చేయడం లేదు ప్రజల కోసం మీరు చూడడం లేదు ఇది అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు కదా మరి గత పొయ్యంతూరి ఎలక్షన్ లోను కానీ రెండు వేల ఇరవైలోను కౌన్సిలింగ్ ఎలక్షన్ లో అప్పుడు మళ్ళా ఆయన అదేందో లాటరీ నంబర్ మాదిరిగా పెట్టి లాటరీ నంబర్ పెట్టి గెలిచిన కౌన్సిలర్లు ఎవరో ఆ దౌర్ధన్యం చేసి డబ్బు ఇచ్చి కొనుక్కున్న కౌన్సిలర్లు ఎవరో మున్సిపల్ ఆఫీస్ వరకు పోయి కలిసి బీఫార్మ్ చింపేసిన కౌన్సిలర్లు ప్రజలు తిక్కోలేం కాదు కట్టినట్టు చూసినారు దయచేసి చెప్తా ఉన్నాను మా ఎమ్మెల్యే మానుకోండి దయచేసి చెప్తా ఉన్నాను ఇలాంటి మళ్ళా రిపీట్ రిపీట్ అయితే మేము ఊరుకో ఉండేది పరిస్థితి లేదు గత రెండు రోజుల నుంచి సోషల్ మీడియాలో మీరు గతంలో వైసీపీ ప్రచారం చేసినప్పుడు మీరు పాఠశాల అలచలేదు మీరు లేదు ఈ రోజు ఫేస్బుక్ లో సోషల్ మీడియా గానీ అలచలేదు అది ఎందుకు వల్ల ఇన్ని రోజులు గత మూడు రోజుల నుంచి కాలేజీ ఈ రోజు ఎందుకు వస్తున్నాయి అది ఏమంటారు చూడు పండ్లుండే చెట్టుకే పడేది సాధ్యము ఇప్పుడు మేము ఎక్కడ వైఎస్సీపీలో ఉన్నా టీడీపీలో ఉన్నా మళ్ళా ఇక్కడ మేము బీజేపీలో ఉన్నా మేము ప్రజల వంతు మేము పని చేసే వాళ్ళము ఏ అవినీతి చేసే వాళ్ళు కాదు ఏ దౌర్జన్యం చేసే వాళ్ళు కాదు కాబట్టి ఇవన్నీ ఇప్పుడు వీళ్ళు వచ్చి ముందుకు వెళ్తా ఉన్నారని చెప్పేసి కొంతమంది మా మీద కక్ష కట్టి ఇవన్నీ చేస్తా ఉన్నారు మేము ఇవన్నీ పట్టించుకోము మాకు అవసరం లేదు మాకేం కావాలి ఆలోని ప్రజలు సురక్ష కావాలి ప్రజల కోసం మేము ముందుకు పోయి వాళ్ళం అంటే మా అన్న పాత అన్న ఆయన జాడలో మేము నడిసేట వాళ్ళము ఇవన్నీ మాటలతో మాకు అవసరం లేదు నేను అక్కడ వైసీపీలో ఉన్నప్పుడు విశ్వాసంగా పనిచేసినాను ఇక్కడ ఉన్నప్పుడు నాది విశ్వాసంగా పనిచేసినాను నా మన ఇప్పుడు ఏదైనా కానీ నేను అక్కడే ఉండి చేయాలని గ్యారెంటీ ఇది ఇది లేదు ఇక్కడే ఉండి చేయాలని లేదు నా ఇచ్చ పూర్వకరంగా నేను ఏమ అది అక్కడ ఉన్నప్పుడు అది కరెక్ట్ గా అనిపించింది నాకు ఇప్పుడు తప్పుగా అనిపించింది కాబట్టి నేను ఇక్కడొచ్చి చేయడం జరుగుతా ఉంది నాకు ఇవన్నీ మాటలు ఎవరు ఎవరు అనే మాటలు నాకు అవసరం లేదు నా పేరు మల్లిక బిజెపి క్లినిక్ గత ఇరవై సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు పీడిఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుతున్నవి మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్లు సరిచేయట రూట్ కెనాల్ ట్రీట్మెంట్ డెంటల్ ఇంప్లాంట్ లేజర్ ట్రీట్మెంట్ క్లిప్స్ కాంపోజిట్ చికిత్సలు చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చికిత్సలు చేయబడును అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు క్లినిక్ షాప్ నంబర్ ఫస్ట్ ఫ్లోర్ బాలజీ కాంప్లెక్స్ బిన్యూ మొబైల్స్ పైన మున్సిపల్ స్కూల్ ఎదురుగా ఆధుని కాంటాక్ట్ ఫోన్ జీరో ఎయిట్ ఫైవ్